Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions. హార్న్ ఓకే ప్లీజ్. వీటిని ఎక్కడో చూసినట్టుంది అనుకుంటున్నారా? లారీలు, ట్రక్కులు, ఇతర వాహనాలపై మనకు ఈ పదాలు ఎక్కువగా కనిపిస్తాయి. అయితే వీటిని ముందుగా ఎవరు వాడారో, ఎందుకోసం వాడారో కానీ వాటి గురించి ఒక్కొక్కరు ఒక్కో కారణం చెబుతుంటారు. అవేమిటంటే, వాహనాలు ఓవర్టేక్ చేస్తున్నప్పుడు వెనుక ఉన్న వాహనం ఖచ్చితంగా హారన్ మోగించాలి అనే విషయాన్ని గుర్తు చేయడం కోసమే ఇలా పెట్టి ఉంటారు. వెనుక ఉన్న వాహనాలు హారన్ మోగిస్తే దాన్ని విన్న ముందు వాహన డ్రైవర్ ఓకే అని భావించి వెనుక డ్రైవర్కు ఓవర్టేక్ చేసేందుకు దారి వదులుతాడు. ఈ క్రమంలో వెనుక ఉన్న డ్రైవర్కు ఓకే అని చెప్పేందుకు ముందున్న డ్రైవర్ లైట్లను వెలిగిస్తాడు. అందువల్లే హార్న్ ఓకే ప్లీజ్ అనే పదాలు ట్రక్కుల వెనుక పెట్టి ఉంటారని తెలుస్తుంది. రెండో ప్రపంచ యుద్ధం అప్పుడు వాహనాలను కిరోసిన్తో నడిపేవారట. దాన్ని సింబాలిక్గా చూపేందుకు కొన్ని వాహనాల వెనుక ఆన్ కిరోసిన్ అని రాసేవారట. ఇలా సూచిస్తే వాహనాలు ఢీకొనే ప్రమాదం జరిగే అవకాశం తక్కువగా ఉండేదట. అయితే అదే ఓకేగా మారిందట. అందుకే ఆ పదం హార్న్ ప్లీజ్ మధ్యలో వచ్చిందట. వాహనాల వెనుక హార్న్ ఓకే ప్లీజ్ అనే పదాలు చదివితే వెనుక ఉన్న వాహనాలు సేఫ్ దూరంలోనే ఉన్నట్టు అర్థమట. అందుకే అలా రాయించడం మొదలుపెట్టారట. హార్న్ ఓటీకే అంటే హార్న్ ఓవర్టేక్ అనే పదాలు హార్న్ ఓకే ప్లీజ్గా మారాయట. హార్న్ ఓటీకే అంటే వెనుక ఉన్న వాహనం ముందున్న వాహనాన్ని ఓవర్టేక్ చేసేటప్పుడు ఖచ్చితంగా హారన్ మోగించాలి అని అర్థం వస్తుంది. అందుకే ఆ పదాలు అలా మారినట్టు తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.